హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదిగో రాళ్ళకొండకైతే వాటర్ అయితే కొదవలేదు, చాలా ఎక్కువ అన్నమాట.
Nan duty fellow mana re fela
మనం వేసవి కాలంలోనైనా, చలి వర్షాకాలంలో అయినా, శీతాకాలంలో ఎప్పుడైనా వాటర్ అయితే చాలా బాగుంటుంది. వాటర్ అయితే ప్యూర్ ప్యూర్ వాటర్ అన్నమాట, కొండ నుంచి వస్తుంది. ఎప్పుడైనా వస్తే ఈ వాటర్ మీరు తాగొచ్చు, ప్యూర్. ఫ్రెండ్స్ చూడండి, రోడ్ అయితే బాగుంది, కానీ బాగా లోయలు అన్నమాట. అలాగా రౌండ్లు తిరిగి తిరిగి వెళ్ళాలి. రోడ్ అయితే బాగుందిలే, కాకపోతే కొండలు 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 వెళ్ళాలన్నమాట. మేమైతే ఎస్కోట వెళ్తున్నాము ఈరోజు. చూడండి ఈ టర్నింగ్ అయితే ఎంత డేంజర్గా ఉందో, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అయితే కొండ లోపల అయితే మేము వెళ్తున్నాం, కొండ లోపల నుంచి వెళ్తున్నాం మేమైతే. చూడండి రోడ్డు ఎలా ఎలాగుంది. మేమైతే ఇదంతా కాఫీ ప్లాంట్ అన్నమాట. కాఫీ ప్లాంట్ చూడండి, ఇదంతా కాఫీ ప్లాంట్. ఇది లోపల లోపల నుంచి అయితే మేము వెళ్తున్నాం. చూడండి, ఎస్కోట వెళ్తున్నాం మేము, లోపల లోపల అయితే వెళ్తున్నాం. ఫ్రెండ్స్ నేనైతే ఈరోజు ఎస్కోట వచ్చాను. భోజనంకి అయితే ముందుకు వెళ్తున్నాను. అయితే మంచి బిజీ బిజీగా ఉంది, చాలా బిజీగా అయితే ఉంది, భారీగా బిజీగా ఉంది. మనమైతే భోజనంకి రెడీగా వచ్చాము. ఇక్కడ భోజనం చేద్దాం. ఇప్పుడు భోజనం ఇవ్వట్లేదు, ఇప్పటిదాకా ఆర్డర్ వచ్చినా ఇప్పటిదాకా రావట్లేదు మాకు భోజనం. ఏంటో అర్థం కావట్లేదు. మా మిస్సెస్ అయితే నవ్వుతుంది. బిర్యానీ ఆర్డర్ వచ్చింది కానీ ఇంకా బిర్యానీ తీసుకుని రావట్లేదు, ఏంటో అర్థం కావట్లేదు. ఆకలి అయితే బాగా గంట ఎక్కువ దంచేస్తుంది నాకు, చాలా ఆకలి అయితే వేస్తుంది. అయితే వచ్చిందండి బిర్యానీ అయితే వచ్చింది. బిర్యానీ తినేద్దాము. జాయింట్ లెగ్ బిర్యానీ వచ్చింది మాకు, లెగ్ బిర్యానీ అయితే వచ్చింది. ఇక్కడ అడిగ్గా తినడానికి అన్నీ రెడీ రెడీ అయితే ఉన్నారు, రెడీ చేస్తారు. బిర్యానీ అయితే వచ్చింది. హోటల్ ముంతాజ్ హోటల్ అంటే చాలా ఫేమస్ అండి. మ్యాక్సిమం అరకువేలు నుంచి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే డిన్నర్కి అయితే వస్తారు. ఇక్కడ చాలా బాగుంటుంది, ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మేము వచ్చిన ప్రతిసారి ఇక్కడైతే భోజనం చేస్తాము ఎక్కువ. ఆర్డర్ అయితే వచ్చింది. బిర్యానీ అయితే చాలా బాగుంది, బాగుందండి. చాలా తక్కువ అన్నమాట. ఇక్కడ ఎస్కోటే ఫేమస్ హోటల్ అయితేనే ఫేమస్.
ఇది లెగ్ బిర్యానీ అయితే చాలా పెద్దది ఉంది, చాలా పెద్దది ఉంది లెగ్ బిర్యానీ. దమ్ బిర్యానీ ఎందుకు తీసుకున్నామంటే ఇక్కడ మసాలా ఇవన్నీ చాలా తక్కువ వేస్తారన్నమాట, పొడి పొడిగా ఉంటుంది, చాలా బాగా టేస్ట్గా ఉంటుంది అన్నమాట బిర్యానీ. అందుకే ఇది తీసుకున్నాము. అదే ఫ్రై బిర్యానీ అనుకో అది చాలా ఇబ్బందిగా ఉంటుంది, దాంట్లో ఘాటు ఉంటుంది, అందుకే అది తీసుకోలేదు మేము. ఇదైతే తీసుకున్నాము, చాలా బాగుంది. లెగ్ లెగ్ అయితే ఇచ్చారు, చాలా పెద్దది ఇచ్చారు, చాలా చాలా బాగుంది బిర్యానీ అయితే. చాలా సప్పగా ఉంది, చాలా టేస్ట్గా ఉంది. అందుకే vanthala హోటల్లో అయితే మేము ఎక్కువ ఇష్టపడుతున్నాం అన్నమాట. ఇది లెగ్ బిర్యానీ పెద్దది ఇచ్చారు, లెగ్ కూడా చాలా బాగుంది. బిల్లు అయితే రెండు ఇరవై రెండు అరవై రూపాయలు అయిందండి. ఇగో మాకు కొత్త కాయిన్స్ కూడా ఇచ్చారు, చూపిస్తాను. ఇగో ఇరవై రూపాయల కాయిన్స్ అన్నమాట. ఇరవై రూపాయల కాయిన్స్ మీ దగ్గర ఎవరి దగ్గర ఉన్నా కామెంట్లో రాసండి. కాయిన్స్ అయితే చాలా బాగున్నాయి. చుట్టూ వెండి ఉంది, మధ్యలో బంగారం ఉంది. ఈ కాయిన్స్ చూడండి, చాలా బాగున్నాయి. మీ దగ్గర ఉంటే కూడా కామెంట్లో రాయండి. ఇక్కడ కూడా కలిసి ఇదిగో ఈయన ఏ సడు బిర్యానీ తింటున్నావా మామూలు తింటున్నావా?
అరే బాబోయ్, ఏదో ఒకటి తిందాం మరి, ఏది ఇస్తే ఎటు వెళ్ళావు ఎటు?
అయితే తినేసి బయటకు వచ్చాం. బండి ఎక్కేసి ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి. మనం వచ్చిన పని హాస్పిటల్ పని, హాస్పిటల్కి వెళ్తున్నాం. ఇదిగో బేబీ కిట్ అయితే మేము తీసుకున్నాము. ఇది ఐదు వందల యాభైకి ఐదు వందల ఇరవై అయితే ఇచ్చాము. ఇదిగో ఇదే బేబీ కిట్. మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. అడ్రస్ అయితే మాకు తెలియదు కాబట్టి అడిగాను అన్నమాట. ఆ పెట్రోల్ బంక్ ముందునంటే భారత పెట్రోల్ బంక్ ముందుకు వెళ్ళాలి. అది భారత్ పెట్రోల్ బంక్ దగ్గర అయితే వస్తాం మనం. హాస్పిటల్కి వెళ్ళాలి. ఇదిగో ఇదే భారత్ పెట్రోల్ బంక్ అన్నమాట. అయితే వస్తాం. ఇదిగో శ్రీ సాయి కృష్ణ హాస్పిటల్ లోపలికి అయితే వెళ్తాం. లోపలికి అయితే వెళ్తున్నాం మేము. ఇదే ఫ్రెండ్స్, మేమైతే హాస్పిటల్కి వచ్చాము. ఇదిగో మా బావగారు అయితే తీసుకున్నారు. మేము తీసుకొచ్చిన కిట్ ఇదిగో Baby kit అయితే ఓపెన్ చేశారు.
Baby kit. Okay, Johnson's
rate ఎటు ఉన్నాయో చూద్దాం. సరే,
తీసుకోవడం దువ్వెన ఉంది.
దువ్వెన ఉంది,
ఓకే, లోషన్ ఉంది.
క్రీమ్ జాన్ క్రీమ్ అన్నమాట, బేబీకి రాసే క్రీమ్ ఉంది. తర్వాత బేబీ రాసే సబ్బు ఉంది.
సో
తర్వాత
బాయ్ లోషన్ ఇది, లోషన్ లోషన్
ఫాన్స్, బేబీ ఫాన్స్ ఉంది. తర్వాత నూనె కూడా నూనె కూడా ఇచ్చారు. ఇదిగో నూనె కూడా ఉంది.
తర్వాత ఇదేంటి?
వాష్ షాంపూ అది.
ఇది వాష్ షాంపూ అన్నమాట.
షాంపూ అది. ఆయిల్ ఇది, బాడీ ఆయిల్.
ఇదిగో ఇది ఆయిల్ అన్నమాట, బాడీ ఆయిల్. ఇదిగో ఇవన్నీ సామాన్లు చూడండి, ఇన్ని సామాన్లు ఇచ్చారు అన్నమాట. బేబీ థింగ్ ఇన్ని సామాన్లు ఇచ్చారు. ఇదిగో ఇవి
This combo.
అయితే ఎంటీ సరిపోయింది. బేబీ ఇదిగో ఇక్కడ ఉన్నారు బేబీ.
ఇంకే ఇంకేటి మరి? కాదు, ఇంకేటి మరి?
బేబీ అయితే ఇదిగో ఈ బేబీకి అయితే తీసుకొచ్చాను అన్నమాట. ఈ సామాన్లు అన్నీ తీసుకొస్తాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు వస్తువులు ఉన్నాయి మొత్తం. టోటల్గా ఏడు వస్తువులు ఉన్నాయి అన్నమాట ఇక్కడ.
ఏడు వస్తువులు ఎంత అయింది?
మొత్తం ఏడు వస్తువులకి ఐదు వందలు ముప్పై రూపాయలు అయింది టోటల్గా. అన్నీ
అవును, టిష్యూ పేపర్ చూపించలేదేంటి మీరు? టిష్యూ పేపర్ కూడా ఇచ్చారు దీన్ని క్లీన్ చేయడానికి.
అంతే అంతే,
అది కూడా ఇచ్చారే.
ఇన్ని సామాన్లే ఉన్నాయి. నేను స్కాన్ కర్ వీప్ అన్నమాట బేబీ తీసుకొస్తాను.
వేపర్స్ వేపర్స్ మే స్కిన్ కేర్ వేపర్స్ అవి.
ఇది బాబు సూసైడ్ చేసిన తర్వాత క్లీన్ చేసేది అన్నమాట. ఇది మొత్తం ఎనిమిది వస్తువులు ఇచ్చారు ఇక్కడ. ఈ కిట్లో అయితే ఎనిమిది వస్తువులు ఇచ్చారు. సరే ఫ్రెండ్స్.